Hi guys, how are you all? After long time తర్వాత వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు holiday పోయినా, ఫ్రైడే కాబట్టి ఇంకొక నెల దాకా ఆడికి పోయేది లేదు. ఎందుకంటే ఈ నెల 18వ తేదీ నుంచి ramzan మాసం స్టార్ట్ అవుతుంది, ఒక పొద్దులు. కాబట్టి యాడికి పోయేదానికి ఉండదు. ఒకవేళ పోయినా కూడా ఏమి ఉండవు, షాపులన్నీ క్లోజ్ చేస్తారు కాబట్టి అందుకని పోయినా. అందులో ఇంకా పోయి ఇంకా కటింగు తర్వాత షేవింగ్ అన్నీ చేయించుకున్న తర్వాత మా ఫ్రెండ్స్ ఉండే ఏరియాలో మా ఊర్లో ఉంటారు కదా మామగారు, వాళ్ళు ఏదో షాపింగ్ చేయాలంటే వాళ్ళలో ఒకరు షాపుకు పోతాండ్రు, ఇండియాకు పోతాండ్రు కాబట్టి వాళ్ళ కోసం అన్నమాట సూక్కు పోయినాం అనమాట. ఇది వచ్చేసి kuwaitలో ఖైతాన్ అనే ఏరియాలో అనమాట. బాగా ఫేమస్, అందరు ఇక్కడికి వచ్చి తీసుకుంటారు చాలా మంది ఎక్కువ సూక్ అంట. చూడండి ఫ్రెండ్స్, బొమ్మలు అన్నీ ఉంటాయి, పిల్లలకు సంబంధించి బెడ్షీట్లు. మీరు చూడండి, ఏదన్నా మీకు కామెంట్ చేయాలంటే కామెంట్ చేయండి. మీకు ఏదన్నా నచ్చితే మీరు కూడా షాపింగ్ చేయొచ్చు అనమాట. ఆ తర్వాత వచ్చేసి అన్నీ బ్రీఫ్ కేసులు, బట్టలు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ షాపింగ్ చేసేసిన తర్వాత మళ్ళీ గ్రాండ్ హైపర్కి పోయినాము. ఆడ వచ్చేసి వాచి, ఆ తర్వాత కొన్ని చాక్లెట్లు అయ్యి. ఇక్కడి నుంచి పోతున్నామంటే ఇంట్రెస్ట్ ఉంటుంది కదా బాగా, అందుకని చెప్పేసి ఇంకోటి బెడ్షీట్ కోసం చాలా సెర్చ్ చేసినాం ఫ్రెండ్స్, ఎక్కడ కుదరలే, చాలా డబ్బులు ఉన్నాయి బెడ్షీట్లో. మొత్తానికైతే ఒక బెడ్షీట్ తీసుకున్నాడు. అది కూడా చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో వస్తుంది లాస్ట్లో. ఆఫ్టర్నూన్ వరకు షాపింగ్ చేసేసి మళ్ళీ రూమ్కి పోయి మళ్ళీ నేను మళ్ళీ ఏరియా ఏరియా పోయినా ఫ్రెండ్స్, మా ఫ్రెండ్తో కలిపి అక్కడ షాపింగ్ కొన్ని మాల్స్లోకి పోయినాము. అది కూడా దీని తర్వాత కంటిన్యూ వాచింగ్ ఉంటుంది అనమాట. దీని కింద బయోలో ఇస్తుంది, అది కూడా చూడండి. ఆ బ్రీఫ్ కేసులు చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయి, చాలా క్యూట్గా సింపుల్గా ఉన్నాయి. మరి దానికి ఏమన్నా ఫైల్స్ అయ్యి ఉపయోగించుకునే దానికి ఏమన్నా కొనుక్కుంటారేమో తెలియదు. ఆ తర్వాత టాప్ ఫ్లోర్కి పోయినాము. ఇది ఏదో మేకప్ కిట్లకు సంబంధించినటువంటి మనం టిక్ టాక్లో కూడా వస్తారు ఫ్రెండ్స్ ఈ అన్నోళ్ళు. ఈ షాప్ వచ్చేసి. ఆ తర్వాత నాకు ఐడియా లేదు అంత స్పెసిఫిక్గా, నేను చూసిన చాలా మాటలు టిక్ టాక్లో ఆ షాపు. కొన్ని ఎలక్ట్రికల్కి సంబంధించి కొన్ని యూనిక్ ప్రోడక్ట్స్ అమ్ముతారు వాళ్ళు. వాళ్ళ షాప్ ఇంకోటి కొత్తది కూడా డిజైన్ చేస్తూ ఉంటారు. ఇంకా యాక్చువల్గా ఆ ఏరియాలో సూకులు కంప్లీట్ అయిపోయింది. గ్రాండ్ హైపర్ అనే మాల్కి పోతాను, వాడే కొన్ని షాపింగ్ చేసుకోవాలని చెప్పేసి పోయే దారిలో కొన్ని బండిలో వచ్చి ఈ రొట్టెలు తర్వాత చికెన్ అవి పంచుతూ ఉన్నారు. ramzan మాసం కాబట్టి ఇంకా పంచుతూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ముఖ్యం, ఇది బెడ్షీట్ చెప్పినా కదా, ఈ బెడ్షీట్ కోసం చాలా 13 దినాల్లో 11 దినాలు మంచి బెడ్షీట్లు ఉన్నాయి. కాకపోతే కుదరలే అనమాట. మొత్తానికైతే తీసుకున్నాడు, బాగుంది అది. గ్రాండ్ హైపర్లో సామాన్లు ఇవి అంతా అయిపోయి బిల్లు వేయించుకున్నాక బాగానే షాపింగ్ చేసినాడు. ఆ మాత్రం ఉండాలి.